తనపై ఆరోపణలు చేసిన మహిళకు వైసీపీ నేత భూమన అభినయ్ రెడ్డితో సంబంధాలున్నాయని తిరుపతి జనసేన నేత kiran royal ఆరోపించారు. క్రికెట్, బెట్టింగ్, రమ్మీ, చీటింగ్ చేయడంలో దిట్టగా ఆరోపణలు గుప్పించారు. తనను రాజకీయంగా దెబ్బతీయడానికి అభినయ్ రెడ్డి ఆ మహిళను అడ్డం పెట్టుకుని ఆరోపణలు చేయించారన్నారు. ఆ మహిళతో అభినయ్ రెడ్డికి సంబంధం లేదని ప్రమాణం చేయించగలరా అని ప్రశ్నించారు. తాను కాణిపాకం వస్తానని, అక్కడ తాజా రగడలో అభినయ్ రెడ్డే వెనుకున్నారని ప్రమాణం చేస్తానని తెలిపారు.
Lakshmireddy wife of Tokala Brindakumar Reddy, care of address Chiguruvada. పాపం అనిపిస్తుంది అమ్మాయిని చూస్తే. వైసీపీ ట్రాప్ లో పడిపోయింది. ఈ రోజు ఆడుంది, జైపూర్ జైల్లో ఉంది. వైసీపీ ట్రాప్ లో పడిపోయింది. నా మీద వైఎస్ పార్టీ వాళ్ళు ఈ 4 రోజులకి దాదాపు 75 నుంచి 100 కోట్లు ఖర్చు పెట్టారంట సోషల్ మీడియాకి. ఎవరు పోస్టులు పెడితే వాళ్ళకి అంత డబ్బు అంట. భూమన అభినయ్ రెడ్డి సన్ ఆఫ్ భూమన కరుణాకర్ రెడ్డి, నీ ప్రేమ ఓన్లీ వీడియో వరకే, డబ్బు కాదు కాదు. దీన్ని హనీ ట్రాప్ అనరు, మనీ ట్రాప్ అంటారు. నేను ఒకటే అడుగుతున్నా, భూమన అభినయ్ రెడ్డిని, లక్ష్మీరెడ్డికి నీకు సంబంధం లేదా? లక్ష్మీరెడ్డి ఎవరో నీకు 2 సంవత్సరాల ముందు తెలీదా? ఈ తేడాగాడు ఎవడైతే ఉన్నాడో, మొబైల్ షాప్ లో పనిచేసే బ్రోకర్ తేడాగాడు అభినయ్ బ్రోకర్ ఉన్నాడో.